నేను ఒకరోజు కన్నీళ్లతో ఒక పాట రాశానది ఫస్ట్ పాట, మొట్టమొదటి పాట, పాస్టర్ నవల. అప్పటికి ఏం పాట రాశానంటే, యేసయ్యా గొంతు లేదు, నా అతిశయమా నా ఆశ నీవే నా యేసయ్యా, యేసయ్యా నా అతిశయమా. విద్య లేని పామరుడిని విజయం ఎన్నడూ నేను చూడలేదు. కటిక బీదను పనికిరాని వాడిని ప్రభువా, నన్ను నీ దరి చేర్చావా? నాకు కళ్ళమటి నీళ్లు వస్తున్నప్పుడు రోడ్డు కనిపించట్లా. పొద్దున్నే మిర్చి అడ్లో శాంపిల్ బస్తాలు తేవాలి కోల్డ్ స్టోరేజీకి వెళ్ళి. అది వెళ్తున్నప్పుడు ఆ రిక్షా బండి తొక్కుంటూ, బెల్లా రిక్షా తొక్కుంటూ వెళ్తున్నప్పుడు ఆ శాంపిల్ బస్తాలు తీసుకురావడానికి నాకు ఈ మాటలు వస్తూ దానికి పాట పాడుతుంటే నా కళ్ళు కనిపించట్లేదు. ఎందుకంటే నా కళ్ళ నిండా నీళ్లున్నాయి. ఆ రోజుల్లో కండ భుజాన్ని ఉంటుంది అంతే, టక టక కళ్ళమ్మ నీళ్ళు తుడుచుకునేవాడిని. మరలా వెంటనే నిండిపోయేవి కళ్ళమ్మట నీళ్లు. ఆ కళ్ళు ఎప్పటికప్పుడే నిండుతున్న బట్టి రోడ్డు కనపడలేదు. నా కన్న తండ్రి ఆ కన్నీటి, అది పాటో ప్రార్థనో పాటో విజ్ఞాపనో నాకు తెలియదు, కానీ ఆనాడు నేను ఏడ్చిన ఏడుపు దేవుడు విన్నాడు, చూశాడు. ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కన్నీటి సందర్భాలు నా ఆశీర్వాదానికి కారణం. దేవుడు నన్ను దీవించాడు, నిన్ను కూడా దీవిస్తాడని నేను నమ్ముతున్నాను. పొలం వేశాను, ఒక 5 ఎకరాలు పత్తి. నా ఎత్తు పెరిగింది పత్తి, ఒక్క కాయ లేదు. మీరు నమ్మండి, ఒక్క కాయ లేదు. అప్పుడు కప్పులు ఉన్నాయి. చివరగా మందు కొట్టాలి, మందు కొట్టాలి. అది 99, ఆ సంవత్సరం 1999. ఆ సంవత్సరం కానీ పండకపోతే నేను చావు తప్ప నాకేరొకటి మార్గం లేదు మరలా. ఎందుకంటే మరలా చచ్చిపోవాల్సిందే. ఇప్పుడు మావాడు డేవిడ్, ఈడప్పుడు మారలా, బాగా లోకస్తుడిగా ఉన్నాడు. నేనేం కష్టాలు పడుతున్నానో, నేనేం ఇబ్బందులు పడుతున్నానో వీడికి అసలు ఏమీ తెలియదు. ఈయన్ని మా అమ్మని ఇద్దరిని పవర్ స్పేర్ తెలుసు కదా, ఈడేమో నీళ్లు మొయ్యాలి కుంటలో నుండి. చేలో కుంట ఒకటి ఉంటుంది, కుంటలో నుంచి నీళ్లు తెస్తాడు. మా అమ్మేమో ఇంజిన్ ఎత్తిద్ది నాకు, ఇంజిన్ ఎత్తుకొని వెళ్ళాలి. అది చాలా నిడివి అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ చివరి దాకా అంటే ఇంకా ఎక్కువే ఉంది. ఆ నిడివిలో ఆ దరికెళ్ళి ఈ దరికి రావాలి. అది అనే సౌండ్ వస్తుంది, ఎవరికి వినపడదు చుట్టుపక్కల. ఇక్కడ ఎత్తుకుంటాను, పెద్ద పెద్దగా ఏడుస్తాను. ఎందుకంటే ఆ సౌండ్లో నేను ఎంత పెద్దగా ఏడ్చినా మా అమ్మ వాళ్ళకి వినపడదని నా నమ్మకం. ఇక్కడికి రావడం, కన్నీళ్ళు తుడుచుకోవడం, మరలా పవర్ స్పేర్ ఎత్తుకోవడం, మరలా ఏడ్చుకుంటూ వెళ్ళడం, ప్రార్థన. అది పెద్ద పెద్దగా, ఎంతంటే నా శక్తికి మించి ఏడ్చుకుంటూ వెళ్ళేవాడిని. మరలా అటు నుంచి ఏడ్చుకుంటూ వచ్చేవాడిని. దగ్గరకు వచ్చింది అనగా మళ్ళీ ఆపి కళ్ళమ్మ నీళ్ళు తుడుచుకునేవాడిని. నేనేమనుకుంటున్నానంటే ఆ తుప్పర్లు నా కళ్ళల్లో పడి కన్నీళ్ళు వస్తున్నాయి, కళ్ళు ఎర్రగవుతున్నాయని మా అమ్మ అనుకుంటుందని నేను అనుకున్నాను. ఆల్రెడీ వీళ్ళిద్దరు గ్రహించారు. నేను ఆ రోజు ఏడ్చిన ఏడుపు ఏమిటంటే, ఇదే చివరిసారి మందు కొడతా, మరలా నా దగ్గర డబ్బులు లేవు, నేను రాను చేనుకి, మరలా నేను వచ్చి చూసేసరికి కాపు రావాలి, లేదంటే ఇక నా పని అయిపోయినట్టే. ఈ సంవత్సరంతో ఇది కానీ పండిన అప్పు తీరిపోతే నువ్వు నన్ను పిలుస్తున్నావు కదా, మరలా పొలమేను. స్తోత్రం చెప్పాలి. మరలా నేను వెన్ను తిరగను. ఇది ఆ ఏడుపులో ఉన్న ప్రార్థన. సరే, నేను అలా వెళ్ళి తిరిగి వచ్చేసరికి లాస్ట్లో అయిపోయిన తర్వాత మందు కొట్టాం, అయిపోయింది. ఆ డబ్బాలు కడుక్కుంటున్నప్పుడు మా అమ్మ అడిగింది, ఏందిరా అట్లా ఏడుస్తున్నావు అని అడిగింది. అర్థమైందా? స్తోత్రం చెప్పాలి. ఏందిరా అలాగే ఏడుస్తున్నావు అని అడిగింది. ఏం లేదులే అన్నాను. ఆ బాధ నాకు తెలుసు. నేను ఇంట్లో ఒక చేతగానటువంటి వాడిని అయిపోయినప్పటికే, నిజంగా చెప్పాలంటే ఈడప్పటికి ఏదో గొర్రె వ్యాపారం ఏదో చేస్తున్నాడు. ఈడు మా అమ్మ దృష్టిలో చాలా తెలివైనోడు. మా చిన్న తమ్ముడు నాకంటే కొంచెం ఎక్కువగానే డబ్బులు సంపాదిస్తున్నాడు యార్డుకెళ్ళి.
నాకు ఒక పాప ఒక బాబు. అప్పటికి పొద్దుగూకులు ఈ పొలం పరిచర్య, పాస్టర్ గారు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళేవాడిని. రాజమండ్రి లారీ ఎక్కి వెళ్ళేవాడిని మీటింగులకి. ఎక్కడ మీటింగుల కంటే అక్కడికి వెళ్ళేవాడిని, మరలా యార్డుకి వచ్చేవాడిని. వేస్ట్ కానీ నేను ఇప్పుడు ఇంట్లో. ఇప్పుడు పొలం పండలేదనుకో అవుటు. మన దగ్గర సరైన స్థితి లేకపోతే కొన్నిసార్లు మన ఇంటి వారు కూడా మనల్ని సాటుకెళ్ళి మన గురించి గుసగుసలాడతారు. ఇది నిజం, గమనించాలి. మన సక్సెస్సే అందరూ మనల్ని గౌరవించేటట్లు చేస్తుంది. నేను ఆ రోజు ఏడ్చిన ఏడుపుని దేవుడు విన్నాడు. 20 రోజుల వరకు నేను మరలా చేను వైపు వెళ్ళలేదు. 20 రోజుల తర్వాత బలవంతంగా ఒక్కరోజు కూడా చేనుకి వెళ్ళకుండా ఉండను. ఆ రోజు వెళ్ళాను. వెళ్ళేసరికి మీరు నమ్మండి, అది పొగతోట ఏగిలి పెరగడానికి ఎంత ఎత్తు పెరిగింది, ఒక్క కాపు రాలేదని అనుకున్నాను. విత్తనాలు ఎద విత్తనాలు పనికిమాలిన విత్తనాలు దొరికినట్టున్నాయి. ఈ సంవత్సరం నా పని అయిపోయినట్టు అనుకున్నాను. కానీ దేవుడు నా కన్నీరు చూశారు కదా, ఆ చేలో నా కన్నీళ్లు పడ్డనీ కదా, దేవుడు కరుణామయుడు కదా, కింద నుండి తల వరకు విస్తారమైన కాపు వచ్చింది. 20 రోజుల తర్వాత వెళ్తే అంత గోడే. పత్తి పొలం వేసినోడికి తెలిసింది ఇది, ఈ భాష. స్తోత్రం చెప్పాలి. అంత గోడ వచ్చేసింది. నేను అప్పుడు ఆశ్చర్యపోయాను. అయ్య బాబా, దీన్ని విడిచిపెట్టేద్దాం అనుకున్నాను, ఇంత విస్తారమైన కాపు వచ్చిందని. అప్పటి నుండి మరలా దాని మీద శ్రద్ధ మొదలుపెట్టాను. మీరు నమ్మండి, అది కాపుకొచ్చేసరికి పడిపోయింది. పాయలు తొక్కినా గాలి ఆడట్లేదు. తీర్మానం చేసుకున్నాను కదా, పొలం వేయడం పేకాట కుతి, పొలం వేయడం పేకాట కుతి. ఒకదాన్ని ఉంచుకుంటే ఇక వెళ్ళకూడదు అనుకుంటాడు, మళ్ళీ నెల తర్వాత సిగ్గులేనాడు మళ్ళీ అక్కడికి వెళ్తాడు. వీళ్ళు ఎవడన్నా ఒకడా రెండొచ్చు, మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ ఆ ఇంటి ముందు అటు ఇటు తిరుగుతుంటాడు, సిగ్గులేనోడు, వెళ్ళకూడదు ఛే అనుకుంటాడు, మరలా వెళ్తాడు 2 నెలల తర్వాత. ఈడు ఎంత సిగ్గులేనోడో, పొలం వేసేవాడు కూడా రైతు కూడా అంత బానిస పొలానికి. అందుకనే ఎన్నప్పులైనా పొలం వేస్తూనే ఉంటాడు. మీకు అర్థమవుతుందా? అందుకనే బ్రతికిపోతున్నాం. పేకాటోడు ఎంత సిగ్గులేనోడో రైతు కూడా అంత సిగ్గు తప్పి మరలా లాస్ వచ్చిన పొలం వేస్తాడు. మరలా నాకు 2000 సంవత్సరం వచ్చేసరికే మరలా కుతి పుడుతుంది. ఏం కుతి? పొలం వేయాలని కుతి. అప్పుడు ప్రభు మాట్లాడాడు, నేను ఆ పొలం వేసాను, అప్పు కట్టేశాను, రూపాయి బిల్ల అప్పు లేదు. దేవుడు నన్ను కరెక్ట్ అయిన టయానికి పిలిస్తే వచ్చాను సేవకి. స్తోత్రం చెప్పాలి.
ప్రియులారా, మీరు గమనించాలి. నేను ఎందుకంటున్నానంటే, నీవు ఆశీర్వాదకరముగా ఉంటావు. నేను ఎందుకు ఈ యొక్క సంగతి అంతా చెబుతున్నానంటే, మీలో నాలాగే సామాన్యమైన స్థితిలో ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నారు. నేను కూడా ఒక సామాన్యమైన అట్టడుగులో నుండే దేవుడు నన్ను పైకి లేపాడు. నాకు మీరనుకున్నంతగా తెలివి లేదు, మీరనుకున్నంత జ్ఞానము లేదు, మీరనుకున్నంత టాలెంట్లు లేవు, వాక్చాతుర్యాలు లేవు. ఒకవేళ నేను ఏదైనా మీ దృష్టిలో దీవించబడ్డాను అంటే ఇది దేవుని యొక్క సర్వశక్తి, ఆయన ప్రభావం కనిపిస్తుందని అర్థం. ఆయన శక్తికి చూసినది. ఈ రాత్రి నువ్వు ఎలాంటి దరిద్రతలో వచ్చావో, నాకంటే దుఃఖంలో ఉన్నావేమో, నాకంటే అవమాన స్థితిలో ఉన్నావేమో, నాకంటే సక్సెస్ అవ్వని స్థితిలో ఉన్నావేమో, దేవుడు నిన్ను పైకి లేపడానికి దేవుడు ఏమంటున్నాడంటే, నీవు ఆశీర్వాదకరముగా ఉందువు. ఇది వాగ్దానం, రాసి పెట్టుకో. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నీ బైబిల్లో రాయి, దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు.